నమస్కారం. శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన రోజు. శుక్రవారం సందర్భంగా లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగాలంటే గృహంలో మహిళామణులు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. గాజులు ధరించే విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. గడప పూజను నిర్వహించుకోవాలి. పసుపు కొమ్ముల పూజను చేసుకోవాలి. ఇలా కొన్ని విధి విధానాలు పాటిస్తే స్థిరలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. కాలి అందలు గల్లు గల్లుమని లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. మహిళలు గాజులు ధరించేటప్పుడు ముఖ్యంగా కొన్ని నియమాలు పాటించడం ద్వారా లక్ష్మీ కటాక్షం పెరుగుతుంది. ఎప్పుడు మహిళామణులు జుట్టు విరబోసుకొని గాజులు ధరించకూడదు. సంధ్యా సమయంలో గాజులు ధరించకూడదు. గుమ్మం ముందు కూర్చొని కానీ గుమ్మం మీద కూర్చొని కానీ గాజులు ధరించకూడదు. మంగళవారం రోజు గాజులు ధరించకూడదు. ఈ నియమాలు పాటిస్తూ గాజులు ధరించాలి. అలాగే మహిళలు బంగారు గాజులు ఉన్నప్పటికీ తప్పనిసరిగా మట్టి గాజులు ధరించాలి. బంగారు గాజుల మధ్యలో మట్టి గాజులు ధరిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. చేతికి ఉన్న మట్టి గాజులు తీసి ఇంకొకరికి మహిళలు ఇవ్వకూడదు. అలా ఇస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే పుట్టింటికి వెళ్ళినప్పుడు ఆడవాళ్ళు ఖచ్చితంగా గాజులు తెచ్చుకోవాలి. పుట్టింటి నుంచి గాజులు తెచ్చుకుంటే మహిళలకి ఆయుష్ పెరుగుతుంది. అలాగే కొత్త గాజులు ఎప్పుడు ధరించాలన్నా కూడా మహిళలు గురువారం పూట కొత్త గాజులు ధరించండి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మట్టి గాజులు కొత్తవి ఎప్పుడైనా గురువారం ధరిస్తే మంచిది. గురువారాన్ని లక్ష్మీవారం అంటారు కాబట్టి ఆ రోజు కొత్త మట్టి గాజులు ధరిస్తే లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే వేసుకున్న గాజులు తీసి కొత్తగా మట్టి గాజులు వేసుకోవాలంటే సోమవారం కానీ బుధవారం కానీ గాజులు మార్చుకోవచ్చు. అయితే గాజులు మార్చుకునేటప్పుడు కూడా ఆడవాళ్ళు ఒక ప్రత్యేకమైన నియమం తప్పకుండా పాటించాలి. ఒక ఎరుపు రంగు దారం కానీ పసుపు రంగు దారం కానీ ముందు చేతికి కట్టుకొని ఆ తర్వాత గాజులు తీసి కొత్త గాజులు వేసుకోవాలి. గాజులు మార్చుకునేటప్పుడు ఎర్ర దారం లేదా పసుపు దారం తప్పకుండా కట్టుకొని గాజులు మార్చుకోవాలి. కనీసం అరడజను మట్టి గాజులు ఆడవాళ్ళు ధరించాలి. ప్రత్యేకంగా 4 మట్టి గాజులు ఎడమ చేతికి, 4 మట్టి గాజులు కుడి చేతికి ధరిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ మట్టి గాజులు ధరించేటప్పుడు కూడా ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు, పసుపచ్చ రంగు ఇలాంటి గాజులు ధరిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు నలుపు రంగు, నీలం రంగు గాజులు ధరించకుండా ఉండటం మంచిది. మహిళలు పసుపు రంగు గాజులు ధరించినట్లయితే గురుచంద్రుల బలం పెరుగుతుంది. దానివల్ల జీవితంలో స్థిరమైన నిర్ణయాలు తీసుకోగలరు. కుటుంబ పరంగా కానీ వృత్తిపరంగా కానీ స్థిరమైన నిర్ణయం తీసుకుని విజయం సాధించాలంటే మహిళలు పసుపు రంగు గాజులు ధరించాలి.
వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అద్భుతమైన స్థితికి ఎదగటానికి ఆకుపచ్చ రంగులో ఉన్న గాజులు ధరించాలి. ఇలా ప్రత్యేకమైన రంగులు ఉన్నటువంటి గాజులు ధరించడం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. గాజుల విషయంలో ఈ జాగ్రత్తలు పాటిస్తూ ప్రతి శుక్రవారము కూడా గడప పూజ చేసుకుంటూ గడప దగ్గర పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దీపం వెలిగించి నైవేద్యం సమర్పించి గడప పూజ చేసుకుంటూ ఉన్నట్లయితే స్థిరలక్ష్మి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శుక్రవారం సందర్భంగా లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగటానికి ఇంటి యజమాని దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన లక్ష్మీ గాయత్రి మంత్రాన్ని 21 సార్లు చదువుకోవాలి. ఆ శక్తివంతమైన లక్ష్మీ గాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం అమృతవాసిన్యై విద్మహే పద్మలోచన్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. దీన్ని ధనప్రాప్తిని కలిగింపజేసే లక్ష్మీ గాయత్రి మంత్రం అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి ఇంట్లో సభ్యులందరికీ ధనం బాగా కలిసి రావటానికి ఇంటి యజమాని ధనపరంగా అదృష్టాన్ని సిద్ధింపజేసుకోవటానికి ఈ లక్ష్మీ గాయత్రి మంత్రాన్ని దీపారాధన చేశాక శుక్రవారం 21 సార్లు చదువుకోవాలి. అంతటి శక్తివంతమైనటువంటి లక్ష్మీ గాయత్రి మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం అమృతవాసిన్యై విద్మహే పద్మలోచన్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. గాజుల విషయంలో మహిళలు జాగ్రత్తలు పాటిస్తూ ప్రత్యేకమైన గాజులు ధరించండి. గడప పూజ చేయండి. స్థిరలక్ష్మి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.